హాయ్ అండి. ఇటు మన దేశం ఏపీ ప్రజలంతా గర్వపడేలా ఇటు భవిత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేస్తూ దేశంలోనే మొట్టమొదట డెబ్బై రెండు అడుగుల మట్టి గణపయ్యను సిట్టింగ్ పొజిషన్లో మన విజయవాడలో doondiganesh సేవా సమితి వాళ్ళు రూపొందించారు. ఏ శుభకార్యం చేయాలన్నా మొట్టమొదట పూజలు అందుకునే ఈ బొజ్జ గణపయ్య, అలాగే పండుగల ప్రారంభానికి ముందు వచ్చే ఈ వినాయక చవితి పండుగ మరింత గర్వంగా దేశమంతా విజయవాడ గణపయ్య గురించి మాట్లాడుకునేలా డూండి రాకేష్ గారి పర్యవేక్షణలో బడా గణపయ్యను ప్రతిష్ఠించి వినాయక చవితి ఉత్సవాన్ని మరింత వైభవంగా మార్చారు. రాజస్థాన్ నుంచి ప్రత్యేకంగా తీసుకువచ్చిన నలభై టన్నుల బంకమట్టితో దీన్ని రూపొందించారు. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన ఈ వినాయకుణ్ణి జ్ఞానం, సంపద మరియు అదృష్టం కోసం పూజిస్తాం కదా. విఘ్నేశ్వరుడు అంటే మన కష్టాలు అడ్డంకులు తొలగించేవాడు. వినాయక చవితి పర్వదినంలో కార్యసిద్ధి మహాగణపతి ఆశీస్సులు తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. భవానీపురంలో ఆరో తారీఖు వరకు ఈ వినాయకుని మనం చూడవచ్చు. ఇలాంటి బోల్డ్ అండ్ అప్డేట్స్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి.